అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, 10వ తరగతి విద్యార్థులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం, విద్యాశాఖ కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ 10th విద్యార్థులకు చంద్రబాబు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. 10వ తరగతిలో ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లోని హిందీ సబ్జెక్టులో పాఠాలను తొలగించింది. ఏపీలో 10వ తరగతి విద్యార్థులకు ఈ ఏడాది నుంచి ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ప్రవేశపెట్టారు. కేవలం తెలుగు సబ్జెక్టు వదిలి అన్ని సబ్జెక్టులను చేర్చారు. అయితే సాధారణంగానే హిందీ కష్టంగా ఉంటుందని విద్యార్థులు అంటున్నారు. సౌత్ కంటే ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ హిందీ మాట్లాడతారని ఎన్సీఈఆర్టీలో హిందీ పాఠాలను పెట్టారు. ఈ పాఠాలు మాతృభాష తెలుగు అయిన విద్యార్థులకు కష్టంగా ఉండటంతో 4 పాఠాలను తొలగించేశారు. ఈ హిందీ పాఠాలు కేవలం విద్యార్థులకు మాత్రమే కాకుండా టీచర్లకు బోధన చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని ప్రభుత్వానికి వినతులు రావడంతో విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. దీనిపై సమీక్ష నిర్వహించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంది. తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇప్పటి వరకు బోధించని పాఠాలను తొలగించేశారు. ఇక పద్య భాగంలో 7వ పాఠం ఆత్మత్రాణ, గద్య భాగంలో 11వ పాఠం తీసరి కసంకే శిల్పాకార శైలేంద్రే, అలాగనే 12వ పాఠం అబ్కహా తోసరింకే దుఃఖే దుఃఖి హోనే వాలే, అలాగనే ఉపవాచకంలో 3వ పాఠం టోపీ శుక్లా పాఠాలను తొలగించేశారు.